Welcome back to Sunny and Mokshi vlogs. ఈ summer లో శరీరాన్ని చలువ చేసి నీటి శాతం ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్ని తీసుకోవడం వల్ల బాడీ అనేది హీట్ అవ్వకుండా కూల్గా ఉంటుందండి. నీటి శాతం ఎక్కువగా ఉండే వెజిటేబుల్స్లో క్యాబేజీ కూడా ఒకటండి. ఈ క్యాబేజీ పెసరపప్పు కర్రీ చేయడం చాలా అంటే చాలా ఈజీ అండి. అలాగే క్విక్గా కూడా అయిపోతుంది. ఈ క్యాబేజీ కర్రీని లంచ్ బాక్స్లోకి ఈజీగా చేయగలిగే రెసిపీ అండి. మరెందుకు ఆలస్యం, ఈ క్యాబేజీ పెసరపప్పు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇక్కడ ఒక నేను కుక్కర్ని తీసుకుంటున్నానండి. వంద గ్రాముల పెసరపప్పు అనేది తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పుని బాగా వాష్ చేసుకునేసి ఒక రెండు సార్లు వాష్ చేసుకునేసేయండి. ఇలా నేను ఒక గ్లాస్ నీళ్ళని పోసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా పోసుకునేస్తున్నానండి. ఇలా ఒకటిన్నర గ్లాస్ అనేది నీళ్ళు అనేది పోసుకునేసి కొంచెంసేపు అలా నానబెట్టుకునేసేయండి. పెసరపప్పు అనేది నానే లోపల మనం క్యాబేజీని కట్ చేసుకునేద్దాం. ఇక్కడ నేను హాఫ్ క్యాబేజీని మాత్రమే కట్ చేసుకుంటున్నాను. వంద గ్రాముల పెసరపప్పుకి కాల్ కిలో క్యాబేజీ అయితే సరిపోతుందండి, కరెక్ట్గా ఉంటుంది. ఇది మొత్తం అరకిలో ఉంటుందండి క్యాబేజీ, అందుకని నేను ఇక్కడ హాఫ్ మాత్రమే తీసుకుంటున్నాను. ఇలా హాఫ్ తీసుకునేసి పైన ఉండే ఆ పొరనంతా తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకునేసి ఆ ముందర ఉండే ఆ భాగాన్ని కూడా కట్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకునేసేయండి. ఇక్కడ నేను చూస్తున్నాను కదండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకునేసేయండి. ఇలా వీటన్నింటినీ కట్ చేసి పెట్టుకోవడం వల్ల కర్రీ చేయటం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, ఇక్కడ నేను క్యాబేజీ మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. ఇప్పుడు మనం పెసరపప్పులో కట్ చేసుకున్న ఈ క్యాబేజీని వేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తం క్యాబేజీని పెసరపప్పులో అనేది వేసుకునేసి మూత పెట్టుకొని విజిల్ పెట్టుకునేసి ఒక నాలుగు విజిల్స్ సరిపోతుందండి. మూడు నుంచి నాలుగు విజిల్స్ అనేది సరిపోతుంది. ఇలా పెసరపప్పు క్యాబేజీ ఉడికే లోపల మనం కర్రీకి కావాల్సిన ఎర్రగడ్డ టమాటాని కట్ చేసేసుకుందాము. ఇక్కడ రెండు టమాటా ఒక ఎర్రగడ్డ అనేది తీసుకొని క్లీన్ చేసుకునేసాను. ఎర్రగడ్డని టమాటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఎండలు చూస్తున్నారు కదా ఎంత హెవీగా ఉన్నాయో. chennai lo అయితే మరీ ఎక్కువగా ఉన్నాయండి. ఆ మార్చి నెలలోనే ఇంత ఎక్కువగా ఎండలు ఉన్నాయి. మరి మే నెల వస్తే మరీ ఇంకా ఎక్కువ అయ్యేటట్టుగా ఉన్నాయండి. అంత ఎక్కువగా ఉన్నాయి ఎండలు. చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు ఈ ఎండలో పోకుండా ఇంట్లో ఉండడమే మంచిదండి. ఎండ తగ్గిన తర్వాత ఏదైనా పని ఉంటేనే బయటికి వెళ్ళడం మంచిది. ఈ ఎండాకాలంలో నీళ్ళని ఎక్కువగా తీసుకోండి. అలాగే నీటి శాతం ఎక్కువ ఉండే పండ్లని, కూరగాయలని తీసుకోవడం వల్ల మన బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. ఎండాకాలంలో మజ్జిగని, నిమ్మరసాలని వీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల బాడీ అనేది హీట్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి.
చూస్తున్నారుగా, చూస్తుండగానే టమాటోని ఎర్రగడ్డని అన్నింటినీ కట్ చేసేసుకున్నాను. ఇలా వీటన్నింటినీ కట్ చేసేసుకున్నామంటే రెసిపీ అనేది చాలా ఈజీగానే అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఎర్రగడ్డని టమాటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్ అనేది విజిల్స్ త్రీ విజిల్స్ వచ్చేసిందండి. నేను ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు తిరగమాత పెట్టుకునేస్తాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అనేది పెట్టేసుకున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. రెండు స్పూన్ కూడా కాదండి, ఒకటిన్నర స్పూన్ ఆయిల్ అనేది వేసుకున్నాను నేను ఇక్కడ. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం వేడెక్కనివ్వండి. ఇలా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక కాల్ స్పూన్ జీలకర్ర, కొంచెం హాఫ్ స్పూన్ అనేది పచ్చెనగపప్పు, వీటన్నింటినీ వేసుకొని బాగా వేయించుకోండి. ఆవాలు అనేది చిటపటలాడాలండి, అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకునేసి, అలాగే టమాటా ముక్కల్ని కూడా ఆయిల్లో వేసుకునేసేయండి. ఇలా రెండింటినీ వేసుకునేసి ఆయిల్లో ఎర్రగడ్డని, టమాటాని, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకునేసి బాగా వేయించుకునేసేయండి. ఇలా ఎర్రగడ్డ టమాటా అనేది బాగా వాడేంత వరకు ఆయిల్లో కొంచెం సేపు అనేది మూత పెట్టుకుంటూ ఇలా గరిటెతో తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు అనేది బాగా వేగనివ్వాలండి. ఈ క్యాబేజీ పెసరపప్పు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే తొందరగా కూడా చేసేసేయచ్చు. ఇప్పుడు మనం తగినంత ఉప్పు అనేది వేసుకుంటున్నాను. అలాగే చిటికెడు పసుపు అనేది వేసుకునేసి ఈ రెండింటినీ కూడా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఈ విధంగా ఎర్రగడ్డ టమాటా అనేది వాడ్చుకునేసేయాలండి. పొద్దు పొద్దున్నే లంచ్ బాక్సులకి ప్రిపేర్ చేసేటప్పుడు ఇలాంటి రెసిపీస్ని మనం ప్రిపేర్ చేసేసామంటే తొందరగా అయిపోతుంది, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా టమాటా ఎర్రగడ్డ అనేది బాగా వాడ్చుకునేసేయండి. చూడండి, మధ్య మధ్యలో నేను కదుపుకుంటూ ఈ విధంగా మూత పెట్టుకుంటూ ఒక ఐదు నిమిషాలు అనేది టమాటా ఎర్రగడ్డని బాగా వాడ్చుకునేసేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి. చూడండి, టమాటా అనేది బాగా వాడిపోయింది. అక్కడక్కడ టమాటా ఉండేటప్పుడు ఈ విధంగా గరిటెతోటి స్మాష్ చేసుకునేసేయండి. చూడండి, టమాటా ఎర్రగడ్డ బాగా గుజ్జులాగా వచ్చేసిందండి. ఇప్పుడు మనం తగినంత కారం అనేది వేసుకునేద్దాము. ఇక్కడ నేను వన్ స్పూన్ కారం అనేది వేసుకుంటున్నానండి. ఇటు సైడ్ ఈ కర్రీని గోస్ కల్చుకూర అనేసి అంటారు, కొంతమంది క్యాబేజీ పెసరపప్పు తీగూర అని కూడా అంటారండి. ఇలాంటి కర్రీస్కి ఎప్పుడు కూడా కారం అనేది తక్కువగానే పడుతుంది. ఎండాకాలంలో ఉప్పు కారం అలాగే ఆయిల్ ఫుడ్ అనేది కొంచెం మనం తక్కువగా తీసుకోవడమే మంచిదండి. ఎక్కువగా వాటర్ అనేది తీసుకోవడం వల్ల బాడీని మనం డిహైడ్రేట్ అవ్వకుండా జాగ్రత్త పడవచ్చు. ఇలా కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అలా రెండు నిమిషాలు అనేది వేగనివ్వండి. ఇప్పుడు మనం కుక్కర్ అనేది బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు విజిల్ తీసేసి ఒకసారి చెక్ చేసుకుందాం ఉడికిందా లేదని. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు గెరిటెతోటి బాగా మిక్స్ చేసుకునేసి ఈ తాలింపులో అనేది క్యాబేజీ పెసరపప్పుని వేసుకునేద్దామండి. చూడండి, ఈ విధంగా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ క్యాబేజీ పెసరపప్పుని కూడా వేసుకునేసి ఈ కర్రీలో మొత్తం మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. చాలా తిక్కుగా ఉందండి. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది పోసుకునేసేయండి. ఇప్పుడే ఇంత తిక్కుగా ఉంటే కొంచెం చల్లారిన తర్వాత మరీ గట్టి పడిపోతుంది. అందుకనే కొంచెం నీళ్ళు అనేది పోసుకునేసేయండి. కొంచెం నీళ్ళు పోయటం వల్ల చల్లారిన తర్వాత ఈ కర్రీ అనేది కొంచెం గట్టి పడుతుంది. ఇలా నీళ్ళని పోసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసి ఒక ఐదు నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. ఈ రెసిపీని మీరు ట్రై చేయాలనుకుంటే వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసేసేయండి. రెసిపీ అనేది చేసుకునేసిన తర్వాత కొంచెం రసం అనేది పెట్టుకున్నామంటే ఈ రెండిటి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకునేసేయండి. ఉప్పు అనేది తక్కువగా అనిపించింది నాకు, అందుకే కొంచెం ఉప్పు అనేది వేసుకునేస్తున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత గరిటెతోటి కొంచెంసేపు అలా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా ఈ రెసిపీని కొంచెంసేపు అనేది బాగా ఉడకనివ్వండి. చూశారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. అలాగే చెప్తున్నాను కదండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎవరికైనా ఈ కర్రీని చేయటం తెలియకపోతే మాత్రం తప్పకుండా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక లైక్ చేసేసేయండి. ఈ వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వస్తుంది. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, ఈ క్యాబేజీ పెసరపప్పు కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా ఉంది. వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తుందండి. నార్మల్గా దీని కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మనం క్యాబేజీకి బదులుగా క్యారెట్ని కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మరెందుకు ఆలస్యం, మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి లైక్.